Welcome to S T V news. Bombay colony కమాన్ వద్ద ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరణ. సంగారెడ్డి భారతీనగర్ నూట పదకొండవ డివిజన్ బొంబాయి కాలనీ కమాన్ వద్ద ఎమ్మార్పీఎస్ నాయకుడు కృష్ణ ఆధ్వర్యంలో డప్పు సప్పుళ్ల మధ్య ఘనంగా ఎమ్మార్పీఎస్ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమం సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సంగారెడ్డిలో ఇటీవల జరిగిన ఎమ్మార్పీఎస్ మహాసభలో జాతీయ నాయకుడు మందకృష్ణ మాదిగ నేతృత్వంలో తీసుకున్న నిర్ణయాల ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వికలాంగులకు పెన్షన్ పెంపు కోసం హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో జరగబోయే మహాధర్నాలో ప్రతి ఒక్కరూ భారీగా పాల్గొనాలని పిలుపునిచ్చారు. బొంబాయి కాలనీలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరగడంతో ఎంతో గౌరవం మరియు సంతోషంగా ఉంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జ్ రాజు, రవికుమార్, ప్రమోద్, ఏసయ్య తదితరులు నాయకులు పాల్గొన్నారు.
మన యొక్క బాంబాయి కాలనీ కమాన్ దగ్గర ఈ యొక్క ఎమ్మార్పీఎస్ జెండాను ఎగురవేయడం చాలా సంతోషకరం. ఈ యొక్క కార్యక్రమానికి మన యొక్క ముద్దు బిడ్డ, అదేవిధంగా మన యొక్క మందా కృష్ణ మాదిగన్న గారికి పద్మశ్రీ అవార్డు రావడం సంతోషం. ఈరోజు ఇక్కడ అన్నగారు వికలాంగుల గురించి, వితంతుల గురించి, ఒంటరి వాళ్ళ గురించి అన్న ఎంతో కష్టపడుతున్నాడు. ఏదైతే గవర్నమెంట్ ఆ యొక్క పెన్షన్ పెంచాలని పెంచలేదు కాబట్టి అన్నగారు ఆ రెండు వేలు నాలుగు వేలు చేయాలని చెప్పేసి, నాలుగు వేలు ఆరు వేలు అని చెప్పేసి ఒక ఉద్యమం చేసుకున్నాం. కాబట్టి రేపు పదమూడో తారీఖు నాడు ఎల్పీ స్టేడియంలో బహిరంగ సభ ఉంది కాబట్టి ఆ కార్యక్రమానికి అందరూ కోరుచున్నాము. ఈరోజు ఈ యొక్క బాంబాయి కాలనీ కమాన్ దగ్గర ఎమ్మార్పీఎస్ దిమ్మ పెట్టుకోవడం, జెండా ఎగరడం సంతోషకర విషయం. ఈ కార్యక్రమానికి మన యొక్క మన యొక్క జిల్లా ఇన్ఛార్జ్ గారు విఎస్ రాజు గారు వచ్చారు, వారికి ధన్యవాదములు. అదేవిధంగా పటాన్చెరువు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు పొట్టల వెంకటేశ్వర ధన్యవాదములు. అదేవిధంగా కొల్లూరు మన యొక్క ఇన్ఛార్జ్ గారు ప్రమోద్ గారికి ధన్యవాదములు. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క నటరాజు గారికి ధన్యవాదములు. వచ్చిన అందరికీ అదేవిధంగా మన రవి గారికి ధన్యవాదములు. ఈ ఒక ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరుగుతున్న సంతోషకరం కాబట్టి మీకు అందరికీ ఇంతటితో నాకు మాట ముగిస్తాను. Thank you అన్న, thank you.
నా పేరు విఎస్ రాజు మాదిగ, సంగారెడ్డి జిల్లా ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి జిల్లా ఇన్ఛార్జిగా ఇక్కడ పనిచేస్తున్నాను. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు గత జూలై ఏడవ తారీఖు రోజు ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని మరి ఆత్మగౌరవ దినంగా మేము చేసుకుంటున్నాము. దాంట్లో భాగంగానే ఈ మాసం మొత్తం కూడా, అంటే పోయిన నెల ఏడు నుండి వచ్చే నెల ఏడు వరకు కూడా, మరి ఈ నెల ఏడు వరకు కూడా ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని, ముప్పై ఒకటి ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా మరి అన్ని గ్రామ గ్రామాన నూతన నూతన జెండా దిమ్మలు నిర్మించి జెండా ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు ఆర్సీపురం మండల్ ఆర్సీపురం మండల్ మండల్ బొంబాయి కాలనీలోని కమాన్ దగ్గర ఇంత ఘనంగా జెండా దినం నిర్మించి ఈరోజు జెండా ఆవిష్కరణ నిర్మించడం జరిగింది. ఈ యొక్క జెండా ఆవిష్కరణను ఏర్పాటు చేసినటువంటి ఏర్పాటు చేసినటువంటి బాంబే కాలనీ కమిటీ అధ్యక్షులు, మరి బాంబే కాలనీ సంఘ ఎమ్మార్పీయస్ నాయకులకు అందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమవస్తులు. ఎమ్మార్పీయస్ ఈరోజు ముప్పై ముప్పై ఒక్క సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎస్సీ వర్గీకరణ సాధించుకుంది. ఈ ఎస్సీ వర్గీకరణ సాధించుకున్న దినోత్సవంగా ఆత్మగౌరవ జెండాను ఈ ఈ సంవత్సరము అన్ని గ్రామాల్లో, మరి దాదాపు సంగారెడ్డి జిల్లాలో ఆరు వందల గ్రామాలు ఉన్నాయి. ఆరు వందల గ్రామాల్లో కూడా ఇలాంటి జెండాలు ఎగిరేస్తున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు మరి ఇక్కడ ఎగిరేస్తున్నాము. ఈ యొక్క జెండా జెండాతో పాటు ఈ గ్రామం, ఈ ఈ పట్టణంలోని ఈ కాలనీలో ప్రతి కాలనీలో ఎమ్మార్పీయస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల కమిటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు మరి ఈ నెల పదమూడవ తారీఖు రోజు ఎల్బీ స్టేడియంలో జరగబోవు వృద్ధులు, వితంతుల పెన్షన్దారుల పెంపు మహాగర్జన విజయవంతం చేయడానికి మరి ఆనాడు ప్రభుత్వము మా మా ప్రభుత్వం మమ్మల్ని గెలిపిస్తే సీఎం రేవంత్ గారు ఇచ్చిన రేటు మాట ప్రకారమే మరి ఈరోజు వృద్ధులు, వితంతుల ఆసరా పెన్షన్ రెండు వేలు ఉన్నది. నేను గెలిచిన వెంటనే మరి నాలుగు వేలు ఇస్తాను మాట ఇచ్చిండు. వికలాంగులకు ఆరు నాలుగు వేలు ఉంటే ఆరు వేలు ఇస్తాడు. ఇంతవరకు కూడా మరి రెండు సంవత్సరాలు కావస్తున్నా కూడా మరి ఎలాంటి స్పందన లేను. కాబట్టి మందకృష్ణ మాదిగ గారు తెలంగాణ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల సదస్సు పెట్టుకుంటూ మరి రేపు పదమూడవ తారీఖు రోజు మరి ఘనంగా ఎల్బీ స్టేడియంలో పెద్ద ఉద్యమం చేస్తున్నాడు. కాబట్టి మరి సీఎం గారికి ఈ బాంబే కాలనీ నుండే మేము ఇక్కడ నుండి హెచ్చరిస్తున్నాము. తప్పకుండా మందకృష్ణ మాదిగ గారు ఆరో తారీఖు అల్టిమేటం ఇచ్చారు. ఖచ్చితంగా మీరు ఆరు లోపల ఆరు లోపల ఆసరా పెన్షన్లు, వికలాంగుల పెన్షన్ నిర్వహించకపోతే తప్పకుండా మీరు పదమూడో తారీఖు రోజు మరి తాడో పేడో తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి, ఈ కాలనీలో ఉన్నటువంటి, ఈ డివిజన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వృద్ధులు, వితంతులు, ఆసరా పెన్షన్లు, వికలాంగులు అందరూ కూడా పదమూడవ తారీఖు రోజు ఎల్బీ స్టేడియంకు రావాలని పిలుపునిస్తున్నాము. ఈ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మరి ఆర్సీపురం మండలంలోని కొల్లూరు గ్రామ అధ్యక్షులు, మరి మరి అదేవిధంగా నాగులపల్లి గ్రామ అధ్యక్షులు, మరి నియోజకవర్గ ఇన్ఛార్జు, మరి గ్రామంలో మరి ఈ కమిటీ ఏర్పాటు చేసి రవికుమార్ అన్న కూడా చాలా మరి నిన్న కమిటీ వేసుకొని చక్కగా ఈరోజు కార్యక్రమం నిర్వహించిన, అదేవిధంగా రమేష్ అన్న గారు, ఇక్కడ గ్రామ పెద్దలు అందరూ కూడా పేరు పేరున ఉద్యమనస్తులు. ఈ కార్యక్రమానికి మరో ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అమీన్పూర్ ఇన్ఛార్జ్ అన్న ఏసన్న కూడా స్వాగతం. మరి బస్సు యువకులకు కూడా పేరు పేరున ఉదారం అన్నకు, బస్సు యువకులకు అందుకు పేరు పేరున గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఉద్యమ నమస్తు తెలియజేస్తూ, మరి ఖచ్చితంగా ఈ జెండాను ఇక గ్రామంలో ఉన్న యువకులందరూ కూడా ఈ జెండా ఆవిష్కరణకు మీరు అందరూ కూడా వచ్చి రేపు కృష్ణమాదిగ గారు ఇచ్చిన పిలుపుని విజయవంతం కోరుకుంటూ జై మాదిగా, జై.